వినండి ఓసారి. బిబినగర్ ఇప్పుడే బాగా డెవలప్ అవుతోంది. ఎయిమ్స్ హాస్పిటల్ కేవలం 2 కిలోమీటర్లలో ఉంది. రైల్వే స్టేషన్ కూడా 3 కిలోమీటర్లలోనే. Infosys Genpact IT park all just around the corner. పైగా ఉప్పల్ బిబినగర్ మెట్రో కారిడార్ కూడా వస్తోంది. అంటే connectivity super, future growth guarantee. ఇప్పుడు ప్లాట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఆఫీస్ బిల్డింగ్ కామర్షియల్ ఒక్క గజం 16,999 మాత్రమే. హౌస్ రెసిడెన్షియల్ ఒక్క గజం 15,999 మాత్రమే. ఇప్పుడే కాల్ చేసి మీ ప్లాట్ బుక్ చేసుకోండి బిబినగర్లో.